Hi, welcome to Naveen Tiktalker channel. చూడండి, వేరుశనగ వేశాను, ఆ ట్రాక్టర్తో వేశాను. సరే, ఒక చోట బాగా మొలిచింది ట్రాక్టర్తో వేయడం వల్ల. అంటే ఫస్ట్ టైం వేశాను అన్నమాట ట్రాక్టర్తో. ఎప్పుడు మనుషుల ద్వారా వేయించేవాడిని, అంటే గొర్రుకు, ఎద్దుల గడెం గొర్రుకు. అలాంటిది ఈ సంవత్సరం ట్రాక్టర్లు కూడా వేస్తున్నాయి, బాగా వేస్తున్నాయి అంటే వేయించాను. పర్లేదు, ట్రాక్టర్లు కూడా బాగానే వేశాయి. 20 రోజులు అయ్యింది. ఫస్ట్ తడి నీళ్ళు అనేది ఇస్తున్నాను. చేల్లో పురుగు అయితే ఉందండి, పచ్చ పురుగు ఉంది. తర్వాత వచ్చేసి జీడ ఉంది, దోమ అనేది కూడా బాగా నాకేస్తుంది ఆకులని. ఇప్పటివరకు అయితే నేనేం మందు అయితే ఏం కొట్టలేదు. చూడండి, ఆకులన్నిటివి రసం పీల్చేసినాయి అన్నమాట. రసం పీల్చే పురుగులు అనేటివి రసాన్ని పీల్చేసినాయి. సరే, నేనైతే వాటర్ ఇస్తున్నాను ఫస్ట్ తడి. చూడండి, వాటర్ ఇస్తా ఉంటే ఆ యొక్క పురుగులని కొంగలు చూడండి ఎంత బాగా తింటున్నాయో చూడండి. మనకు ఈ యొక్క కొంగలు అనేటివి చాలా మేలు చేస్తాయి రైతన్నలకు. కాబట్టి దయచేసి ప్రతి రైతన్న గమనించాలి, మనకు మేలు చేసేటువంటి ఇటువంటి కొంగల్ని కానీ ఇవన్నీ మన పొలంలోకి రావడానికి అవసరమైతే ఇంకా మనం వాటి ఉధృతిని, అంటే కొంగల యొక్క ఉధృతిని మన పొలంలోకి పెంచుకోవడానికి బొరుగులు కానీ బియ్యం కానీ, అంటే అవి తినడానికి అన్నమాట, ఆహారంగా తినడానికి. అలా మనం పొలం చుట్టూ కానీ పొలం లోపల కానీ అక్కడక్కడ చల్లేసామనుకోండి, అవి తినడానికి అనేది వచ్చేసి మన పొలంలో మన పంటలో ఉన్నటువంటి పురుగులను ఏరుకొని తినడం వలన మనకు రసాయనిక మందుల వాడకం అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఈ యొక్క కొంగలు అనేటివి తిన్న తర్వాత నేను ఏం చేస్తానంటే, వాటర్ ఇస్తున్నాను కదా, ఖచ్చితంగా వేప నూనె స్ప్రే చేస్తాను. ఎందుకంటే ఆ రసం పీల్చే పురుగులు కానీ అక్కడక్కడ చిలకలు అనేటివి తిరుగుతూ ఉన్నాయి. ఆ చిలకలు అనేటివి కూడా మనకి గుడ్లు పెట్టకుండా ఉండడానికి వేప నూనె చేదు గుణం కలిగి ఉంటుంది కదా, అందువలన అది ఉపయోగపడుతుంది. కాబట్టి మొదటి రౌండ్ నేను వేరుశెనగకు ఖచ్చితంగా వేప నూనె స్ప్రే చేయడము, మరియు అలాగే M45 అంటే వేరుకుళ్ళు అనేది కూడా లేకుండా ఉండడానికి M45 అనేది కూడా నేను తెగులు మందు అనేది స్ప్రే చేస్తాను ఫస్ట్ రౌండ్లో. నేను లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేశాను, ఇప్పుడు కూడా అదే పద్ధతిగా పోతానన్నమాట. ఎందుకంటే అత్యధికంగా రసాయనిక మందులు అయితే వాడను వేరుశెనగకు. మినుములలో అయితే ఇప్పుడు వాతావరణం అనేది సరిగా లేకపోవడం వల్ల మినుములలో వాడాల్సి వస్తుంది, కానీ వేరుశెనగకైతే అంత ఎక్కువగా అయితే నేను వాడను. మొత్తానికైతే ఫస్ట్ రౌండ్లో నేను వేప నూనె స్ప్రే చేస్తాను. తర్వాత వచ్చేసి M45 అనేది స్ప్రే చేస్తాను. ఈ రెండు ఖచ్చితంగా స్ప్రే చేస్తాను అనమాట. ఈ యొక్క రెండు మందులు స్ప్రే చేసిన తర్వాత నెల అవుతుంది దగ్గర దగ్గర, అప్పుడు మందు వేస్తాను. మందు కూడా నేను ఏం తెచ్చానంటే 1435, ఒక ఎకరాకి 2 సంచులు వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకేసారి వేసి వదిలిపెడతాం. అది 14-35 అనేటివి ఒక 2 సంచులు ఎకరా చొప్పున. ఇది ఎకరన్నర ఉంది, ఒక 3 సంచులు తెచ్చాను. ఆ 3 సంచులు అనేది కూడా వేపిస్తాను. వేపించిన తర్వాత మళ్ళీ వాటర్ ఇస్తాను. వాటర్ ఇచ్చిన తర్వాత ఈ వేప నూనె మందు M45 కొట్టిన తర్వాత పైన అనేది చాలా బాగా వస్తుంది. అప్పుడు నేను మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తాను. దయచేసి నా యొక్క వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.